మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి కోసం Chandrababu నాయుడు గారు చాలా సాక్రిఫైస్ చేస్తున్నారు. సాధ్యం కాని, అమలు చేయలేరు అని చెప్పిన పథకాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి అవాస్తవాలు అని చెప్పడానికి, మేము తలుచుకుంటే ఏదైనా చేస్తాము అని చెప్పి ప్రజల ముందు రేపొద్దున్న ఎన్నికలకు ముందు మాట్లాడడానికి ఇప్పటి నుంచి లైన్ క్లియర్ చేసుకుంటుంది తెలుగుదేశం పార్టీ. పథకాల మీద ప్రధానంగా రేపు ఇక నుంచి మాట్లాడే అవకాశం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి చెయ్యాలి అనేది ఏకైక నిర్ణయం. ఆ విషయంలో అయితే బాబు గారు సక్సెస్ అవుతున్నారు. ఒక రకంగా జగన్కి అవకాశం ఇవ్వకుండా ఉండడం కోసం Chandrababu నాయుడు గారు పథకాలన్నీ ఎలాగైనా అమలు చేయాలి అని నిర్ణయంతో ఉన్నారు, కట్టుబడి ఉన్నారు, చేస్తున్నారు. ఇప్పటికీ సూపర్ 6లో 4 పథకాలు అయితే సక్సెస్ చేశారు. సూపర్ 6లో 4 పథకాలు అమలు చేసి హిట్ అయితే కొట్టారు. సూపర్ 6 హిట్ అనడానికి లేదు ఇక్కడ, సూపర్ 4 అయితే హిట్ అయినాయి, అందులో నో డౌట్. ఎందుకంటే అమలు చేయడమే హిట్ అంతే. ఇక్కడ అమలు చేయలేము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కాబట్టి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ముందు ఇది సాధ్యం కాదు, ఎంత ఉంది, దీనికి ఎంత అవుద్ది, దీనికి ఎంత అప్పు చేయాలి అని అన్నారు కాబట్టి లేదు మేము అమలు చేస్తామని చేసి చూపించారు, చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ఇచ్చారు, తల్లికి వందనం ఇచ్చారు, ఇప్పుడు తాజాగా బస్సు ఇచ్చారు, ఉచిత బస్సు, అలాగే అన్నదాత సుఖీభవ కూడా అమలు చేశారు. ఒక రకంగా సక్సెస్ అయిపోయినట్టే 4 పథకాలు. ఇక మిగిలిన రెండింటి సంగతి ఏంటనే త్వరలో చెప్తారు. కాకపోతే ఇది ఒక రకంగా ఈ 4అయినా ఎందుకు చేశారు సూపర్ 6లో? జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వకుండా. జగన్మోహన్ రెడ్డి రేపు నుంచి మాట్లాడే అవకాశం లేదు. ఇంకా మహా అయితే ఆ 2 పథకాల గురించి మాట్లాడేది, నిరుద్యోగ భృతి ఏది, ఇంటికి ఇస్తానన్న 1500 లేదని, అది కూడా రేపు పొద్దున P4లో అనుసంధానం చేస్తానంటున్నారు కదా, అవి కూడా తేల్చేస్తారేమో. ఇవి అమలు చేయకపోతే జగన్కి ఛాన్స్ ఇచ్చినట్టు అయ్యేది. మొత్తానికి Jagan ఛాన్స్ ఇవ్వకుండా ఉండడం కోసం Jagan కోసం ఈ పథకాలు అయితే అమలు చేశారు. ఏదేమైనా ప్రజలకు మేలు చేశారు.